కొంతమంది ఏమీ చదువుకోలేని వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉంటారు, చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది బాగా చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖులుగా, ఏమీ మాట్లాడకుండా, అమాయకత్వంగా, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియకుండా, జ్ఞానం లేకుండా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే మరి ఇంత చదువుకున్న వాళ్ళు ఈ రకంగా ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఇంట్లో వాళ్ళ పోలికలు, జీన్స్ అంటారు కదా, అవి వాళ్ళ మేనమామ పోలికలో లేకపోతే తల్లిదండ్రుల పోలికలు కావచ్చు, తాతలు పేరెంట్స్ కానీ మేనత్తల పోలికలు కానీ, ఇలా ఎవరో ఒకళ్ళ పోలికలు రావడం వల్ల ఎంత బాగా చదువుకున్నా కూడా వాళ్ళకి తెలివితేటలు అనేవి ఉండవు. పిల్లలకి చిన్నప్పటి నుంచి మంచి తెలివితేటలు రావాలి, జ్ఞానం రావాలి అని అంటే చుట్టూ ఉన్న పరిసరాలు, చుట్టూ ఉన్న మనుషులు, మనం ఎవరి మధ్యన మసులుకుంటున్నాం, ఇలాంటివన్నీ చూసుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళకి అన్నీ చిన్నప్పటి నుండే నేర్పించాలి. మరి మంచి వాతావరణంలో పెరిగితేనే పిల్లలకి జ్ఞానం అనేది వస్తుంది. పిల్లలు ఎక్కువగా ఎవరితో అయితే గడుపుతూ ఉంటారో వాళ్ళ భాష, వాళ్ళ మాట తీరు, వాళ్ళ అలవాట్లు ఇలాంటివి కూడా నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలకి మంచి అలవాట్లు రావాలంటే ముందు మన ఇంట్లో తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచే అన్నీ నేర్పించాలి.